మంత్రి పదవులు, వాళ్ళకి రావాల్సిన
శాతం బంద్ చేస్తే మిగతా వాళ్ళు మాట్లాడతారు.
రైట్ రైట్ రామ్మూర్తి గారు
కార్పొరేషన్ పదవులు వాళ్ళకి
శాతం బంద్ చేయాలి.
సుజాత గారితో మాట్లాడిద్దాం.
రావాల్సిన అన్ని కోల్పోతారు, వాళ్ళే వాళ్ళే కోల్పోతారు.
రామ్మూర్తి గారు సుజాత గారితో మాట్లాడదాం. మీరు రైజ్ చేసిన పాయింట్స్ మొత్తం కూడా ఆమెను అడుగుదాం.
కాబట్టి కోల్పోయే తీసుకొచ్చి ఒరిగేది కాక ఇలాంటి పని చేసిన వాళ్ళ ఆస్తులు కోల్పోతాయి అనేది నా ఆలోచన.
15 నిమిషాలు అయింది, డిబేట్ స్టార్ట్ అయ్యి 15 నిమిషాలు అయింది.
రైట్ సుజాత గారు, రైట్ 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 లేదు లేదు సుజాత గారు అందరికీ అవకాశం ఇస్తారు.
ఏకపాత్ర అభినయం పెట్టండి తమ్ముడికి సార్.
సుజాత గారు మిమ్మల్ని అడుగుతున్నారు, సూటిగా సమాధానం చెప్పండి. గతంలో ఆ ఇంటి మీద ఉన్న కాకి ఈ ఇంటి మీద వాళ్ళతో తుపాకీతో
నేను 5 నిమిషాలు మాట్లాడతా, మీరు మాట్లాడండి.
15 నిమిషాలు అయింది తమ్ముడు, నీకు టైం పర్వాలేదు.
కాల్ చేస్తా ఉన్నారు. సుజాత గారు నా మాట సరిగా వినాలి మీరు.
అయ్యా
నేనేమంటున్నానంటే గతంలో రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళతో వాళ్ళతే ఖచ్చితంగా కాల్ చేస్తామని కూడా చాలా బలమైన మాటలు మాట్లాడారు. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితి మొత్తం భిన్నంగా మారిపోయింది. 1 by 1 ఎమ్మెల్యేలు అందరూ వచ్చి చేరుతూ ఉన్నారు. ఇప్పటివరకు 6 వచ్చేసారు. ఎందుకు మీరు అన్నట్టుగా మీరు రాజీనామా చేయించి చేర్చుకుంటే ఇంకా మీ క్రెడిబిలిటీ ఎక్కువ ఉండేది కదా, ఎందుకు ఈ విధంగా welcome చేస్తూ ఉన్నారు, డోర్లు తెరిచేసి మొత్తాన్ని లాగేస్తున్నారు?
గుడ్ ఈవినింగ్ అండి, వినపడుతుందా నా వాయిస్?
స్పష్టంగా అనిపిస్తుంది, చెప్పండి. Go on.
క్లియరా?
Clear clear clear, loud and clear.
Good evening. Yeah నేను ఒక్క విషయం, వీళ్ళ పెయిన్ నేను అర్థం చేసుకున్నా, బీఆర్ఎస్ వాళ్ళ పెయిన్ నేను అర్థం చేసుకున్నా, కాస్త సానుభూతి కూడా తెలుపుతున్నా. నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, పదే పదే నేను గత 15 రోజుల నుంచి 20 రోజుల నుంచి తమ్ముడు పాపం బాధపడుతున్నాడు, 15 నిమిషాలు సరిపోలేదు కాబట్టి నేను ఒకటి పదే పదే చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ కాంగ్రెస్
మీరు బాధపడద్దు, భవిష్యత్తు బాధపడద్దు, మీరు బాధపడుతున్నారు.
Please let her speak, let her speak please. Ramurthy గారు మాట్లాడనివ్వాలి.
మాట్లాడండి.
రైట్ సుజాత గారు గో ఆన్.
తమ్ముడు కాస్త ఆగు, రామ్మూర్తి తమ్ముడు కాస్త ఆగు, గుర్తుంచుకోవాలి. ఇప్పుడు పెయిన్ అవుతుంది, ఆ పెయిన్ కాంగ్రెస్ వచ్చినప్పుడు ఎలా ఉండేనో మీకు అర్థం కాలేదు. ఇప్పుడు పెయిన్ అయింది కాబట్టి అర్థం చేసుకున్నారు, సంతోషం, చాలా సంతోషం. రాళ్ళు కొట్టి చంపండి, తుపాకీతో కాల్చేయండి, అవును బరాబర్ అదే మాట అన్నాం. ఇప్పుడు కూడా మేము అదే మాట మీద స్టిక్ అయి ఉండేవాళ్ళము. కానీ మీరు చేస్తున్నటువంటి చిల్లర రాజకీయం కోసం, చిల్లర వెధవేషాల కోసం ఏదైతే బీజేపీతో కలుపుకొని మీరు చేస్తున్నారో దానికోసమే ఈ రోజు కాంగ్రెస్ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని మీకు చూపిస్తున్నటువంటి విషయం దగ్గర పడుతుంది రోజు రోజుకి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అనంటే, ఇందాక సోదరుడు ఒక మాట అన్నాడు, మా పార్టీలో గెలిచి మీరు ఇంకో పార్టీలోకి పోతే ఎట్లా రాజీనామా చేసి పోటీ చేయాలి అన్నారు. 12 మంది మా దగ్గర నుంచి పోయిండ్రు కదా సోదరా, మరి మీ చేతిలో 88 మంది ఎమ్మెల్యేలు ఉండగా మీరు ఏదో వాళ్ళందరూ అభివృద్ధి కోసం వచ్చిందండి, ఈ మాట నమ్ముతారా? నేనైతే 100కి 100% మా దగ్గర 6 మంది ఎమ్మెల్యేలు వచ్చినా నేను ఈ మాట మాత్రం నేను ఒప్పుకోను. వాళ్ళు సొంత నియోజకవర్గాలలో అభివృద్ధి కోసం కాంగ్రెస్ దగ్గరికి రాలేదు. ప్రతిపక్షంలో ఉంటే ఇంకా గట్టిగా ఫైట్ చేసి నిధులని తీసుకొని వచ్చి కొట్లాడి ప్రభుత్వంతో నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవచ్చు. కానీ నేను ఆ మాట అనను. వాళ్ళు సొంత లాభాల కోసం వచ్చిందా ఎట్లొచ్చిందో సెకండరీ పక్కన పెడితే వాళ్ళ నియోజకవర్గం కోసం మాత్రం రాలేదు కాంగ్రెస్.
రైట్ సుజాత గారు, మీ ఇది టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది.
మీ సిగ్నల్ సరిగ్గా
మీ వాయిస్ అంత క్లారిటీ సిగ్నల్ సరిగా లేనట్టుంది, క్లారిటీ.
చూసి కేసీఆర్ చేస్తున్న అభిచారు అని మీరు గతంలో పదే ఇదే పాట పాడిందే పాట పాస్పోర్ట్లో ఆట అని ఇదే మాట మాట్లాడారు. మేము చూసుకుంటూ కూర్చున్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ మాట అనను. ఎందుకనా అంటే ఈరోజు కేసీఆర్ పదే పదే 6 నెలల్లో ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, కేటీఆర్ 3 నెలల్లో మా ప్రభుత్వం రాబోతుంది.
అంటే మీ ఎమ్మెల్యేల మీద మీకే నమ్మకం లేదా?
8 మంది ఎమ్మెల్యేలు ఉన్నది.
మీ ప్రభుత్వం మీద మీకే నమ్మకం లేదా?
తమ్ముడు ఆగు తమ్ముడు, ఆగు తమ్ముడు, నువ్వు 15 నిమిషాలు మాట్లాడినావు, నన్ను మాట్లాడి దయచేసి.
ఎవరో అంటే మీకెట్లా భయపడతారు?
రామ్మూర్తి తమ్ముడు, నీకు ఆవేదన, ఆవేశము, బాధ,
సుజాత గారు మీరు వెహికల్ ఆపుకొని మాట్లాడితే బెటర్ ఏమో.
పార్టీలో ఉన్నోనివి, ఉద్యమకారునివి, నీకు పెయిన్ వస్తుంది, నేను ఒప్పుకుంటా.
సుజాత గారు, I'm requesting you, me voice signal సరిగా లేక మీ వాయిస్ కట్ అవుతుంది.
కానీ నీకున్న పెయిన్
You better stop your vehicle and talk to me.